దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా. మనం ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానం ప్రతి ఒక్క రోజు కూడా మనం వినాలి, దాని ప్రకారము నడుచుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆయన యొక్క వాగ్దానాలు అవి మన జీవితాలకి అవి ఎంతో అవసరంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క రోజు కూడా ఆయన యొక్క వాక్యాలు విని దాని ప్రకారము నడుచుకుంటూ ఉండాలి. అయితే దేవుడు మనతో ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడు ఈ రోజున అనేది మనం ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలో మా ప్రార్థన తండ్రి నువ్వే ఆలకించండి. గొప్ప దేవుడు నీవే తండ్రి, సర్వాధికారి నీవే. ఈ సృష్టి మొత్తాన్ని కూడా నీ యొక్క నోటి మాటతో చేసిన దేవా నీకే స్తోత్రాలయ్యా. తండ్రి, నువ్వెంతో గొప్ప దేవుడవు, నీ నామం ఎంతో గొప్ప దేవా. అన్ని నామాల కంటే శ్రేష్టమైన నామము, ఉన్నతమైన నామం ప్రభువా. ఆ నామంలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మాకు నువ్వే సహాయం చేయండి తండ్రి. ఈ రోజున మీరు మాతో మాట్లాడండి. మా జీవితానికి ఎటువంటి వాగ్దానం అయితే అవసరమో దాన్ని నువ్వే గుర్తించి మాకు నువ్వే అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. అయినా తండ్రి, నీకు లెక్కలేని వెలలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్యాలతో అనేక మంది యొద్దకు వెళ్ళే కృపను దయచేయండి. వాళ్ళు కూడా నీ యొక్క వాక్యాలు విని మారు మనసు పొందే కృపను దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక కీర్తనల గ్రంథము 4వ అధ్యాయం మనం తీసినట్లయితే, కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే కనుక, నా నీతికి 4వ అధ్యాయము మొదటి వచనం, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఇక్కడ మనం చూస్తే రెండవ మాటగా మనం చూస్తే, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే అంటున్నాడు. నిజంగా మన జీవితాల్లో మనం ఎట్లా ఉంటామంటే చాలా ఇరుకు ఇబ్బందుల్లో ఏమంటే మనం ఉంటూ ఉంటాం. మరి మనం చూస్తే కనుక మన యొక్క జీతం అనేది నెలాఖరికి వచ్చిందనుకోండి, జీతం అయితే మనకు తక్కువగా వస్తుంది. కానీ ఏవైతే అవసరతలు అక్కర్లు ఉన్నావో అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎన్నో వేల ఖర్చులు ఉంటూ ఉంటాయి. సపోజ్ మనకు 15,000 జీతం వస్తుంది అనుకోండి, ఇంట్లో ఉండే ఖర్చులు 30,000 అవుతాయి అనుకోండి, ఆ యొక్క 15,000 ఏం సరిపోతూ ఉంటుంది చెప్పండి? అప్పుడు ఎలా ఉంటుందంటే కుటుంబంలో చాలా ఇరుకుగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే కనుక ఇరుకులో అంటూ ఉన్నాడు. అంటే బాధలో, కన్నీటిలో, వేదనలో ఏం చేస్తున్నాడు దేవుడు? విశాలతను కలుగు చేయవాడవు నీవేనయ్యా అని భక్తుడు అంటున్నాడు. నిజంగా మన దేవుడు ఎలాంటి వాడు అంటే, మనం ఇబ్బందుల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే దేవుడు చూసి ఊరుకునేవాడు కాదండి.
మన ఇబ్బందుల్లో ఉంటే ఆయన చూసి ఊరుకునేవాడు కాదు. మనం ఏడుస్తూ ఉంటే, బాధలో ఉంటే కనుక ఆయన చూసి వదిలేయడు. మన దేవుడు ఎలా చేస్తాడు? విశాలతను కలుగు చేయవాడుగా ఉంటూ ఉన్నాడు మన దేవుడు. అంటే ఆ యొక్క సమస్యల్లో నుంచి మనల్ని విడిపించేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు అండి. ఈ రోజుల్లో మనుషులను నమ్ముకుంటే కనుక, మానవులను నమ్ముకుంటే కనుక వారిని ఇంకా ఇరుకు మార్గంలో ప్రవేశింపజేస్తారు. వారు ఇంకా ఇరుకు మార్గంలోకి వచ్చేసి అని చెప్పి నేను తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. కానీ దేవుణ్ణి నువ్వు ఆశ్రయిస్తే కనుక, దేవుణ్ణి నువ్వు ప్రార్థన చేస్తే కనుక, దేవుడు నిన్ను ఆ యొక్క ఇరుకు మార్గంలో చేయాల్సిన విశాల మార్గంలో నిన్ను దేవుడు నడిపించేవాడుగా ఉంటాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు? నన్ను కరుణించి ప్రభా, నా ప్రార్థన అంగీకరించయ్యా. ఏంటంటే ప్రార్థన చేస్తుండాలన్నమాట. దేవుడు నీకు విశాలత కలుగ చేయాలంటే దేవుని యొక్క ప్రార్థన అంగీకరించి ఏం చేయాలంటే దేవుడు ఆ యొక్క నీ ప్రార్థన అంగీకరించి ఆ తర్వాత దేవుడు ఏవైతే నీకు సమస్యలు, కష్టాలు, వేదనలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో వాటి నుంచి దేవుడు విడిపించాలని చెప్పేసి దేవుడు కోరుచున్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే ఒక ప్రార్థన. దేవుని ఒక ప్రార్థన అనేది నువ్వు చేయాలి. అయితే ఇశ్రాయేలీయులు ఎంతో ఇరుకులో ఉంటూ ఉన్నారు. ఐగుప్తులో ఉన్నప్పుడు ఎంతో ఇరుకులో అండి. వాళ్ళని చాలా చాకరీ చేపిస్తూ ఉన్నారు, పనులు చేపిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీలను ఒక బానిసలాగా, బ్రతుకులాగా వాడుకుంటా వాడుకుంటా ఉన్నారు. మరి మనము ఆ కాలంలో లేము కాబట్టి మనకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఒకవేళ ఉంటే కనుక మనం ఎంత శ్రమపడి ఉండే వాళ్ళమో. ఇప్పుడు మనకు వచ్చే శ్రమలు ఆ యొక్క అప్పుడు ఇశ్రాయేలు పడేటువంటి శ్రమల ముందు చాలా చిన్నవి మన శ్రమలు. వారి వారి యొక్క శ్రమ ముందు మన యొక్క శ్రమ చాలా చిన్నదండి. ఒకవేళ అప్పుడు మనం పుట్టుంటే కనుక, అప్పుడు మనం ఉండుంటే కనుక ఎంతో బాధపడతా ఉండేవాళ్ళం కదండి. చాలామంది కూడా ఆ యొక్క మరి కొరడాలతో కొడుతూ ఉంటారు. సైనికులు వచ్చేసి ఆ కొరడాలతో ఆ ఇశ్రాయేల్ని కొడుతూ ఉన్నప్పుడు కొంతమంది అట్లా కూడా మరణించిన వాళ్ళు ఉన్నారు. ఆహారం లేక మరణించిన వాళ్ళు ఉన్నారు. పని చాకరీ చేయలేక మరణించిన వాళ్ళు ఉన్నారు ఆ కాలంలో. కాబట్టి అంత ఇరుకు మార్గంలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. దేవునికి వాళ్ళు మొరపెట్టారు, ప్రభా ప్రభా నాయన, మమ్మల్ని మా పాపాలు క్షమించి మాకు నువ్వే విడుదల దయచే ప్రభా, మాకు నువ్వే తండ్రి విముక్తిని దయచే ప్రభా అని ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చేస్తున్నారో ఆ తర్వాత దేవుడు తన యొక్క ప్రవక్త అయినటువంటి ఆ యొక్క భక్తుడైనటువంటి మోషేని పంపించి ఇదిగోండి ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పేసి చేసిన తర్వాత ఎన్నో గొప్ప గొప్ప అద్భుత కార్యములు జరిగించాడు. ఎందుకు జరిగించాడు? దేవుని యొక్క మహాత్యమును, దేవుని యొక్క బలమును వాళ్ళు చూడాలి. దేవుడు ఎంత గొప్పవాడో చూడాలి. వాళ్ళు ప్రార్థన చేసిన దేవుడు ఎంత గొప్పవాడో వాళ్ళు చూడాలి. అలాగే ఐగుప్తీయులు వాళ్ళు చూడాలి. దేవుడు ఇశ్రాయేలీయులకు దేవుడు ఎంత గొప్పవాడో ఐగుప్తీయులు కూడా చూడాలి అనుకుని దేవుడు ఎన్నో అద్భుత కార్యములు గొప్ప గొప్పవి చేశాడండి. అవి ఎవరికి కూడా చేయబుద్ధి కాదు. అంటే ఎవరికి కూడా వల్ల కావు చేయడానికి కూడా అద్భుత కార్యము మానవులకు అసలు కావు.
ఆయన దేవుడు కాబట్టి ప్రతి ఒక్క మరి జీవరాశి కానీ, ప్రతి ఒక్క చెట్టు పుట్ట, నీరు, నిప్పు, గాలి, ప్రతి ఒక్కటి కూడా ఆయన యొక్క మాట వింటూ ఉన్నాయి. కాబట్టి దేవుడు ఎంతో కార్యములు చేయగలిగిన వాడు. కాబట్టి అక్కడ దేవుడు ఎన్నో గొప్ప గొప్ప అద్భుత కార్యములు చేపించి వారిని ఏం చేశాడంట, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని నడిపించాడు. వాళ్ళందరినీ కూడా గొప్ప లక్షల మంది జనాంగమును దేవుడు ఐగుప్తు యొక్క దేశంలో నుంచి వారిని విడుదల చేశాడు. ఆ యొక్క ఇరుకు మార్గంలో నుంచి వారిని ఏం చేశాడంట, దేవుడు విశాలపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఇదే కీర్తన గ్రంథంలో ఇంకో మాట చూడండి, 118వ కీర్తన మనం తీస్తే, 118వ కీర్తన అది మనం తీసినట్లయితే 5వ వచనం మనం చూస్తే, 118వ కీర్తన 5వ వచనం మనం చూస్తే, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలం అందు యెహోవా నాకు ఉత్తరమిచ్చాడు. ఏంటంటే ఇరుకు మార్గంలో ఉన్నప్పుడు యెహోవా కంటే మనం ఏం చేయాలి? మొరపెడుతూ ఉండాలి. దేవుడు మనల్ని ఎక్కడ నడిపిస్తాడు? విశాల మార్గంలోనికి యెహోవా ఉత్తరమిస్తాడంట. ఏం చేయాలి? ఈ సమస్య అనేది వచ్చి ఉన్నది, ఇంట్లో ఈ ఇబ్బంది ఉన్నది, ఏం చేయాలి ప్రభా అని దేవుడికి మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఆయన ఉత్తరం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇలా చెయ్యి, నేను చెప్పినట్లుగా చెయ్యి, అప్పుడు నీకు అంత మంచి జరిగిద్ది అని దేవుడు అంట ఎంతో గొప్పగా మనల్ని ఆయన నడిపించాలని చూస్తున్నాడు. కానీ ఈ రోజుల్లో మనము మన యొక్క సొంత నిర్ణయాల ప్రకారం, మన యొక్క సొంత ఆలోచన ప్రకారం మనం వెళ్ళిపోయేసేసి ఎంతో శోధనలో పడిపోతున్నాం. ఇంకా ఇరుకులోకి మనం ప్రవేశిస్తున్నాం. మునుపు ఉన్న కొంచెం ఇరుకులో కాకుండా మన యొక్క సొంత నిర్ణయాల ప్రకారం విని ఇంకా ఎక్కువగా ఇరుకు మార్గంలో మనము ప్రవేశిస్తున్నాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం వినండి. మరి ఇరుకు మార్గంలో ఉన్నప్పుడు మీరు దేవునికి మొర పెడితే కనుక ఆయన విశాల మార్గంలో మిమ్మల్ని నడిపించేవాడు ఉంటున్నాడు. ఆ శ్రమలన్నింటినీ, కష్టాలన్నింటినీ తీసివేసి ఆయన మంచి జీవితాన్ని ఆయన ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ యొక్క తండ్రి సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభా, గొప్ప దేవుడు నీవేనైనా, సర్వాధికారి నీవే తండ్రి. ఈ సృష్టి మొత్తాన్ని నీ యొక్క నోటి మాటలు చేసిన దేవా, నీకే స్తోత్రాలయ్యా. మా ప్రార్థన ఆలకించిన తండ్రి, మీరే మాకు వాగ్దానం చేసి ఉన్నారు. ఆయన ప్రభు, ఇరుకు మార్గంలో ఉన్న వారిని నువ్వు తండ్రి విశాల మార్గంలోకి నడిపించేవాడుగా ఉంటూ ఉన్నావు ప్రభు. మాకు సహాయం చేయండి. అవును తండ్రి, మా బ్రతుకులు అలా ఉన్నాయి, మా జీవితాలు తండ్రి ఇరుకు మార్గంలో అవి ప్రవేశిస్తూ ఉన్నాయి, కొట్టుమిట్లాడుతున్నాయి ప్రభా. నాయన ప్రభా, ఆ అలల వలె, సముద్రంలో వచ్చే అలల వలె తండ్రి మా యొక్క జీవితం అనేటువంటి ఆ యొక్క పడవని కొట్టి అవి పైకి కిందకి మమ్మల్ని చేస్తూ ఉన్నాయి. కాబట్టి నువ్వే జ్ఞాపకం చేసుకుని ప్రభా, మాకు ఆ యొక్క సమస్య నుంచి విముక్తిని దయచేయండి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే యొక్క వాక్యాలు వింటున్నా వారిని నువ్వే జ్ఞాపకం చేసుకుని పూర్ణ దీవెన ఆశీర్వాదం దయచేయండి ప్రభా. మరి యొక్క దినంలో నీ యొక్క వాగ్దానం తండ్రి మేము ధ్యానం చేసుకున్నారు, మీరు మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరే క్షమించి మమ్మల్ని శోధన తెగించడం తప్పించి ఎలాగ రాజ్యం, శక్తి, మహిమ, బలం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ క్రీస్తు నామానికి సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అంత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.